Hi everyone, this is Nidhi Bharadwaj. Welcome to iNews. Movies ఏంటి అంటే one of the biggest entertainments కదా. అండ్ అందులో చాలా రకాలు ఉంటాయి, like horror genre, thrillers, rom coms, crime, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అండ్ రీసెంట్ టైమ్స్లో మైథలాజికల్ ఫిలిమ్స్కి అయితే మామూలు క్రేజ్ లేదు, నెక్స్ట్ లెవెల్ క్రేజ్ ఉంది. అలాంటి ఒక mythological film Kannappa. So let's get into the details. Kannappa story అసలు ఏంటి అనేది I just give you a brief in this video. Tinnadu అనే వ్యక్తి ఒక బోయ వంశస్థుడు అనమాట. తను ఒక బోయ వంశంలో పుడతాడు. సహజంగానే వాళ్ళు రోజు వేటకు వెళ్తూ ఉంటారన్నమాట అడవికి. ఆ రోజు కూడా అలానే అడవికి వేటకి వెళ్తాడు. వేటాడి అలసిపోయి ఒక చెట్టు కింద నిద్రపోతాడు. పరమేశ్వరుడు వచ్చి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్టు అతనికి ఒక కల వస్తుంది. నిద్ర లేచి చూడగానే ఒక దుప్పి కనిపిస్తుంది. దాన్ని వేటాడుతూ వేటాడుతూ అలా వెళ్తూ ఉంటాడు. ఒక ప్రాంతానికి చేరుకోగానే అక్కడ కలలో ఏ శివలింగం అయితే కనిపించిందో అదే శివలింగం అక్కడ కనిపిస్తుంది. తిన్నడు ఎంతో ఆశ్చర్యపోతాడు. నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి రా అని పిలుస్తాడు. కానీ శివుడు వెళ్ళడు. ఇంకా తిన్నడు వాళ్ళ సొంతిల్లు మర్చిపోయి అన్నీ మర్చిపోయి ఆ శివలింగం దగ్గరే ఉండి ఎంతో భక్తితో పూజ చేస్తూ ఉంటాడనమాట. అడవి అవ్వటం వల్ల ఎలాంటి వసతులు సౌకర్యాలు ఏమీ ఉండవు. సో తను నోటితో నీళ్లు తీసుకొచ్చి ఆ నీళ్లతో అభిషేకం చేసేవాడు. అండ్ చేతిలో దొరికినన్ని బిల్వపత్రాలు తీసుకొచ్చి అలంకరిస్తూ తను వేటాడి తీసుకొచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెట్టి అలానే పూజిస్తూ ఉండేవాడు అనమాట. సో అదే ఊర్లో ఉండే శివగోచార అనే భక్తుడికి ఈ విషయం అస్సలు నచ్చదు. అలా నోటితో అభిషేకం, నోటితో తీసుకొచ్చిన నీళ్లతో అభిషేకం చేయటం, మాంసాన్ని నైవేద్యంగా పెట్టడం, ఇవన్నీ చూసి తట్టుకోలేడు అనమాట. ఈ ఘోరాన్ని నేను చూడలేను, ఆ శివలింగానికే నా తల కొట్టుకుని నేను చచ్చిపోతాను ఈ దారుణాన్ని చూసే కంటే కూడా అని చెప్పి చచ్చిపోవడానికి వెళ్తాడు. అప్పుడు శివుడు ఏంటంటే, లేదు ఆగు, ఇక్కడే దాక్కుని చూస్తూ ఉండు, ఏం జరుగుతుందో అని చెప్పి చెప్పడంతో అక్కడే దాక్కుని చూస్తాడు. ఆ రోజు కూడా అలానే తిన్నడు వస్తాడు, మాంసాన్ని నైవేద్యంగా పెడతాడు. అయితే శివలింగంలో ఒక కంటి నుంచి నీరు రావటం తను గమనిస్తాడు, కన్నీరు రావటం. అది చూసి ఎంతో బాధతో తన బాణంతో తన కన్ను పొడుచుకుని ఆ కన్ను తీసి శివలింగానికి పెడతాడు అనమాట. రెండో కన్ను నుంచి రక్తం రావడం గమనిస్తాడు. ఇంకా భరించలేని ఆ తిన్నడు ఏం చేస్తాడంటే తన కాలి వేలుని ఆ కన్ను దగ్గర గుర్తుగా పెట్టి రెండో కన్ను కూడా తీసేద్దాము, తీసి అక్కడ పెడదాము అన్న ఇదితో రెండో కన్ను కూడా తీసుకోకపోతే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, లేదు ఆగు, నీ భక్తికి నేను మెచ్చాను, కన్ను అర్పించిన నువ్వు కన్నప్పగా ప్రసిద్ధి చెందుతావు, చరిత్రలో నిలిచిపోతావు అంటూ ఆశీర్వదిస్తాడు మహాశివుడు. సో ఆ తిన్నడు కన్నప్పగా అలా మారతాడు అనమాట. So that's a story.
నేను చెప్పింది చిన్న బ్రీఫ్, ఎందుకంటే పురాణాల గురించి ఇంత ఈజీగా చెప్పేయలేము. ఇన్ డెప్త్ వెళ్తే మైన్యూట్ డీటెయిల్స్, అది చాలా మంచి స్టోరీ, చాలా బాగుంటుంది చెప్పడానికి. నేను జస్ట్ మీకు బ్రీఫ్ ఇచ్చాను అంతే ఈ వీడియోలో. And coming to the film details now. So Kannappa అనే టైటిల్ రోల్ని as we all know Manchu Vishnu play చేస్తున్నారనమాట. And this is written by Manchu Vishnu also ఈ film, which is produced by Mohan Babu and directed by Mukesh Kumar Singh. Mukesh Kumar Singh ఏంటి అంటే తను హిందీలో ఒక 2-3 షార్ట్ ఫిల్మ్స్ తీశారు. అవి నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కి కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ 2013లో రిలీజ్ అయిన మహాభారత్ టెలివిజన్ సిరీస్ ఏదైతే ఉందో, which was a massive hit, not just there but all over India కూడా అది చాలా పెద్ద హిట్ అయింది. దానికి he was one of the directors and he's well known for his work. అదే కాకుండా ఇంకా తను చాలా వర్క్ చేశారు, which is well known. And ఈ మూవీ కాస్ట్ విషయానికి వచ్చేస్తే కాస్ట్ కూడా లీడ్ కాస్ట్ ఉందన్నమాట. ఇందులో Manchu Vishnu title role play చేస్తున్నారు. అండ్ కీ సపోర్టింగ్ రోల్స్ కూడా చాలా మంది ఉన్నారు, లైక్ బ్రహ్మానందం, ముఖేష్ రిషి, మోహన్ బాబు, ఆర్ శరత్ కుమార్, మధు, ఇలా చాలా మంది lead roles, supporting roles play చేస్తున్నారు. అండ్ ఇందులో క్యామియోస్ కూడా ఉన్నాయి. అక్షయ్ కుమార్, ప్రభాస్, కాజల్, మోహన్ లాల్ వీళ్ళందరూ కూడా క్యామియోస్ ప్లే చేస్తున్నారు. సో కాస్ట్ విషయానికి వస్తే it's a big cast overall. And coming to the trailer, trailer అయితే కొంచెం మిక్స్డ్ రివ్యూస్ అయితే వచ్చాయనే చెప్పొచ్చు. So some people appreciated the work, visuals and everything, and in contrary some పీపుల్కి నచ్చలేదు. ఇది ఒక హై లెవెల్ టీవీ సీరియల్ చూస్తున్న ఫీలింగ్ వచ్చింది మాకు, ఒక సినిమా చూస్తున్న ఫీల్ రావట్లేదు అని కొంతమంది వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. సో ఓవరాల్గా ట్రైలర్కి అయితే మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. And coming to the promotions of the film, ఈ టీజర్ని కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది. And so it's a great start. And అలానే ఒక ఇండియన్ ఫిలింకి ఒక చాలా మంచి సిగ్నిఫికెంట్ మార్క్ అని కూడా మనం చెప్పొచ్చు అక్కడ లాంచ్ చేయడం వల్ల. అండ్ ఎక్స్పెక్టేషన్స్, బజ్ ఈ విషయానికి వచ్చేస్తే we all know that కొన్ని మంత్స్ నుంచి మంచు విష్ణు ఫ్యామిలీ, మంచు ఫ్యామిలీలో కొన్ని గొడవలు అయితే జరుగుతున్నాయి. సో ట్రోల్ కూడా చేస్తున్నారు. అండ్ ఆ ఇంపాక్ట్ కూడా కన్నప్ప ఫిలిం పైన కొంచెం ఉందని చెప్పొచ్చు. అలా కూడా బజ్ క్రియేట్ అయింది. And coming to the expectations, definitely it's a mythological film. As I said earlier, ఈ మధ్య కాలంలో మైథలాజికల్ ఫిలిమ్స్కి చాలా మంచి క్రేజ్ వచ్చింది. సో డెఫినెట్గా ఈ ఫిలిం మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ ఫిలిం గురించి మాట్లాడాలి అన్నప్పుడు డెఫినెట్గా ప్రభాస్ గురించి కూడా మాట్లాడాలి, pan India star, beyond that కూడా. సో ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఎక్సైటెడ్ ఉన్నారు to see him on big screen as Rudra. తన అపీరియన్స్ కోసం చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అండ్ డెఫినెట్గా ఈ ఫిలింలో one of the highlights Prabhas అని మనం చెప్పొచ్చు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ కమెంట్స్లో కూడా లైక్ మిగిలిన పబ్లిక్ టాక్ ఎక్కడ చూసినా కానీ ప్రభాస్ కోసం ఎప్పుడైతే ప్రభాస్ కన్నప్ప ఫిలింలో ఉన్నారని చెప్పడం, ట్రైలర్లో తన అపీరియన్స్ కూడా రావటం, సో ఆ రకంగా కూడా బజ్ క్రియేట్ అయింది. And so coming to the film location, reportedly 80% of the film was shot in New Zealand and surrounding ఏరియాస్లో వాటిలో కూడా షాట్ చేశారు. అండ్ అలానే ఈ ఫిలిం టీమ్ అంతా కూడా చాలా హెవీ వర్క్ చేస్తున్నారు విఎఫ్ఎక్స్ పైన, విజువల్ వండర్స్ మనకి ఇవ్వడానికి ఆ విజువల్ ఎఫెక్ట్స్ మీద వాటి మీద. సో హై లెవెల్ వర్క్ అయితే చేస్తున్నారు. అండ్ హై బడ్జెట్ మూవీ కూడా డెఫినెట్లీ. సో బజ్ అయితే మంచిగా క్రియేట్ అయింది. అండ్ ఎలా ఉంటుంది స్క్రీన్ మీద కన్నప్ప ఫిలిం, ఆ స్టోరీని యాజ్ it is portray చేయగలుగుతారా, ఆ కథ ఏదైతే ఉందో దాన్ని అలానే పోర్ట్రే చేయగలుగుతారా లేదా, అండ్ విజువల్ ఎఫెక్ట్స్ ఎంతవరకు ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తాయి. And coming to the cast, ఇంత పెద్ద కాస్ట్ ఉంది ఫిలింలో, చాలా మంది వెల్ నోన్ యాక్టర్స్ ఉన్నారు. సో వాళ్ళ అపీరియన్స్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది. అండ్ ఈ ఫిలింలో ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే, సో మంచు ఫ్యామిలీలో 3 జనరేషన్స్ ఇందులో యాక్ట్ చేశారనమాట. లైక్ మోహన్ బాబు, మంచు విష్ణు అండ్ మంచు విష్ణు పిల్లలు కూడా ఈ మూవీలో యాక్ట్ చేశారు. యంగ్ తిన్నడు రోల్ ప్లే చేశారనమాట Manchu Vishnu son. So 3 generations కూడా ఈ ఫిలింలో ఉన్నాయి. సో ఇది కూడా ఒక స్పెషల్ థింగ్ అని చెప్పొచ్చు ఈ ఫిలింకి. సో ఓవరాల్ ఎక్స్పెక్టేషన్స్, బజ్, మంచి మంచి ఎలిమెంట్స్ ఉన్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కూడా లైక్ అయిపోయాయి, మొత్తం కంప్లీట్ చేసేసుకుంది ఆ విఎఫ్ఎక్స్ కానీ everything, cast. So everything is good, ready to go అనమాట. రేపు రిలీజ్ అవ్వబోతుంది ఫిలిం. సో ఎలా ఉంటుంది, ఆడియన్స్ ఎంతవరకు నచ్చుతుంది ఆడియన్స్కి ఫిలిం అనేది we have to wait and watch. And ఈ ఫిలిం కూడా 5 లాంగ్వేజెస్లో రిలీజ్ అవుతుంది. We all know that, Tamil, Telugu, Hindi, Malayalam and Kannada లాంగ్వేజెస్లో. So we have to wait for the response. For more interesting videos, please do like, subscribe iNews.